అనంత చతుర్దశి గణేష్ నిమజ్జనానికి చివరి రోజు. గణేష్ నిమజ్జనానికి ముందు ఈ పనులు చేస్తే సుఖ సంతోషాలు, ఐశ్వర్యం లభిస్తాయి. గణేష్ నిమజ్జనానికి ముందు మనం ఎలాంటి పనులు చేయాలి, ఏది ఏ సమస్యలను పరిష్కరిస్తుందో ఇక్కడ తెలుసుకుందాం. సెప్టెంబర్ ఏడు నుంచి ప్రారంభమైన గణేష్ ఉత్సవాలు సెప్టెంబర్ పదిహేడున అనంత చతుర్దశి రోజున ముగియనున్నాయి. గణేష్ నిమజ్జనం సమయంలో శుభముహూర్తాన్ని దృష్టిలో ఉంచుకొని నిమజ్జనం చేస్తారు. శాస్త్రాల ప్రకారం గణేష్ నిమజ్జనానికి ముందు కొన్ని ప్రత్యేక పనులు చేయడం మీ అదృష్టాన్ని ప్రకాశవంతం చేస్తుంది. ఈ పనులు సక్రమంగా పద్ధతిగా తీసుకుంటే గణేశుడు కొన్ని శుభాలను కలిగిస్తాడు. గణపతి అనుగ్రహం వల్ల బుధుడు కూడా శుభ ఫలితాలను ఇస్తాడు. ఈ పరిష్కారాలు జీవితంలో వచ్చే సమస్యలను పరిష్కరిస్తాయి. ఇది మాత్రమే కాదు, అతను ఆనందం, శ్రేయస్సు, సంపద, మంచి ఆరోగ్యం మరియు జ్ఞానం ప్రసాదిస్తాడు. అన్ని పనులు పూర్తి చేయడానికి ఇలా చేయండి. శాస్త్రం ప్రకారం మీ పనిలో ఏదైనా సకాలంలో పూర్తి కాకపోతే, మీరు చేయాలనుకున్న ప్రతి పనిలో మీరు నిరంతరం వైఫల్యాన్ని ఎదుర్కొంటే చింతించకండి. గణేశుడికి వీడ్కోలు పలికే ముందు నాలుగు కొబ్బరికాయలతో మాల వేసి వినాయకుడికి సమర్పించండి. ఇలా చేయడం వల్ల పనులన్నీ సాఫీగా పూర్తవుతాయి. శాస్త్రం ప్రకారం మీరు ఏదైనా సమస్య చుట్టుముట్టబడి త్వరగా విముక్తి పొందాలనుకుంటే వినాయకుని విసర్జన సమయంలో గణపతి రూపంలో ఉన్న ఏనుగుకు పచ్చి మేత తినిపించాలి. అలాగే ఈ సమస్య నుంచి బయటపడాలని గణపతిని ప్రార్థిస్తే త్వరలో మీ జీవితంలోని అన్ని రకాల సమస్యలు తీరుతాయి. డబ్బు సంపాదించాలంటే ఇలా చేయండి. మీరు ఆర్థిక సంక్షోభంతో ఇబ్బంది పడుతుంటే లేదా మీరు తరచుగా డబ్బు సమస్యను ఎదుర్కొన్నట్లయితే మరియు మీ ఆర్థిక స్థితిని బలోపేతం చేసుకోవాలనుకుంటే ఉదయాన్నే లేచి గణేశుడు బయలుదేరే ముందు స్నానం చేసి శుభ్రమైన దుస్తులను ధరించి తర్వాత గోవులకు స్వచ్ఛమైన నెయ్యి, బెల్లం నైవేద్యం పెట్టాలి. మీ సమస్య త్వరలోనే ముగుస్తుంది. కోపాన్ని శాంతింపజేయడానికి మీకు ప్రతి విషయంలో కోపం ఉంటే ఏడు రోజుల పాటు గణపతికి ఎర్రటి పూలు సమర్పించడం వల్ల మీ కోపం త్వరగా చల్లబడుతుంది. కానీ మీరు గణేశుడికి ఎర్రటి పూలు సమర్పించే ముందు ఆ పువ్వును నీటిలో కడిగి దానిని సమర్పించాలని గుర్తుంచుకోండి. ఆనందం మరియు శ్రేయస్సు కోసం పరీక్షలలో విజయం సాధించడానికి ఇలా చేయండి. ఇంటి ప్రధాన ద్వారం దగ్గర వినాయకుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించండి. ఇది ఇంట్లో ఆనందం మరియు శ్రేయస్సును తెస్తుంది. మీరు పదే పదే పరీక్షలలో ఫెయిల్ అయితే లేదా ఉద్యోగ ఇంటర్వ్యూలలో విఫలమైతే ఈరోజు ఆకుపచ్చ నూలులో ఏడు మూడులు కట్టి ఓం గం గణపతియే నమః మంత్రాన్ని జపిస్తూ మీ పర్సులో దారంను ఉంచుకోండి. ఇది మీ సమస్యను పరిష్కరిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి. ఓం గన్ గణపతయే నమః అని ఒక చిన్న కామెంట్ చేయండి.